Hanamkonda Hunter రోడ్లో ప్రభుత్వ హాస్టళ్లలోకి నీరు చేరిపోయింది. హాస్టల్లో రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. అయితే అందరినీ క్షేమంగా బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరిగాయి. ట్రాక్టర్, బోట్ల సాయంతో సహాయక చర్యల్ని కొనసాగిస్తున్నారు. అక్కడ సిచ్యువేషన్ ని మా ప్రతినిధి ఎలేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎలేందర్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి? బోట్ల సాయంతో రక్షించే ప్రయత్నం అయితే జరుగుతున్నట్లు తెలుస్తోంది. హాస్టల్ విద్యార్థులే కాదు, ఇంకా చాలా మంది ఇళ్లలో కూడా చిక్కుకుపోయారంటున్నారు. సో సిచ్యువేషన్ ఏంటి?
అప్పుడు భారీ నష్టం జరిగింది. మళ్ళీ మొంత తుఫాన్ వల్ల నిన్న కురిసిన
రైట్, వరంగల్లో మాత్రం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. హన్మకొండ వరంగల్ మధ్యలో ఉన్నటువంటి రోడ్డు పైన ఈ మేరకు వాటర్ కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు. ప్రస్తుతం నేను ఉన్నది డివైడర్ పైన, రోడ్డు మధ్యలో ఉన్నటువంటి డివైడర్ పైన ఉన్నాను. డివైడర్ కింద మామూలుగా దిగితే దాదాపుగా పీకల లోతు వరకు కూడా వాటర్ వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇటువైపు చూసుకుంటే కొన్ని డ్రైవింగ్ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి షోరూమ్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే పరిస్థితి చాలా నీళ్ళలో అన్నీ మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డ్రైవింగ్ చూస్తే, ఫుడ్ కోర్ట్ చూస్తే దాదాపుగా సగం వరకు కూడా సగం లోపలికే నీళ్ళలోనే ఉండిపోయినటువంటి పరిస్థితి, కార్లు మునిగినటువంటి పరిస్థితి. ఇటువైపు చూస్తే ఇటు నాకు లెఫ్ట్ సైడ్ కాలనీస్ ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, కోళ్ళ ఫారం ఉంది. కోళ్ళ ఫారం కూడా దాదాపుగా కిటికీలు కూడా నైంటీ పర్సెంట్ మునిగిపోయినటువంటి పరిస్థితి ఈ హంటర్ రోడ్లో ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ వరద నీరు ఎక్కువగా భారీగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు వరంగల్ హన్మకొండ రోడ్ అంతా కూడా నీటితో మునిగిపోయినటువంటి పరిస్థితి. వెహికల్స్ బదులు ఇక్కడ బోట్లు తిరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఆ వరంగల్ హన్మకొండ రోడ్ మధ్యలో మనకు కనిపిస్తుంది. సో సహాయక చర్యలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్లో చూసే ప్రయత్నం చేస్తే అటు ఒక వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది. ఆ వైట్ బిల్డింగ్ పక్కనే సోషల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి హాస్టల్ ఉంది. అక్కడే దాదాపుగా రెండు వందలకు పైగా విద్యార్థినులు అక్కడ ఉన్నారు. సో వాళ్ళు ప్రస్తుతానికి సేఫ్ ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఫుడ్ అవన్నీ అందించే ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఒక బోటు, రెండు బోట్లు, దాదాపుగా ఒక ట్రాక్టర్ కూడా అక్కడికి వెళ్ళింది. అటు నుంచి ఇటు మనం ఉన్నటువంటి రూటు కావచ్చు, అటువైపు మరొక రూట్ ఉంది. అటువైపు వాళ్ళని రెస్క్యూ చేసేందుకు ఇటు ఫైర్ సిబ్బంది కావచ్చు, ఫైర్, మున్సిపల్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో బోట్లు దాదాపుగా ఒక బోట్లో ఎనిమిది మంది మాత్రమే ప్రయాణం చేయొచ్చు. ఎందుకంటే ఎక్కువ అయితే ఫ్లోటింగ్ ఎక్కువ ఓవర్లోడ్ అయితే అది మళ్ళీ నీళ్ళలో మునిగే పరిస్థితి ఉంటుంది. సో రెండు మూడు బోట్లు ఉన్నాయి. దాంతో పాటుగా ఒక ట్రాక్టర్, రెండు ట్రాక్టర్లతో విద్యార్థినులను ప్రస్తుతానికైతే సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. వాటితో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలలో ఉన్నటువంటి పబ్లిక్ ఉన్నారు, ముఖ్యంగా వృద్ధులు ఉన్నారు. చాలా వరకు భయపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వాళ్ళని త్వరగా రెస్క్యూ చేసేందుకు మన కళ్ళ ముందే కొద్దిసేపటి క్రితమే ఒక బోట్ అయితే వెళ్ళింది. ప్రస్తుతం ఇటువైపు చూస్తే మనకి ఆ విజువల్లో లక్ష్మణ్ చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. మనకు నాకు కనుచూపు మేరలో అంటే దగ్గరే ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక కారు పూర్తిగా నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. White car ninety nine percent కారులో మునిగి నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి. దాని పక్కనే లైన్గా ఒక మూడు నాలుగు కార్లు ఉన్నాయి. అవి కూడా పూర్తిగా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా నీటిలో మునిగినటువంటి పరిస్థితి. పూర్తిగా ఇటు గాయత్రి దేవాలయం ఉంది, ఆ టెంపుల్ కూడా నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి. పూర్తిగా ఈ కారు ఇటువైపు నా వెనుక కారులో ఇటు సోషల్ వెల్ఫేర్ బిల్డింగ్ ఉన్నటువంటి వైపు కూడా కారు ఉంది. ఆ కారు కూడా పూర్తి స్థాయిలో నీటిలో మునిగిపోయింది. పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అంటే సిచ్యువేషన్ ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చు. రెస్క్యూ చేసేందుకు దాదాపుగా సాయంత్రం వరకు మేము ప్రయత్నం చేస్తామనేది అధికారులు చెప్తున్నారు. కానీ ఈ వాటర్ ఫ్లోటింగ్ ఉన్నంత వరకు ఇలాంటి రెస్క్యూ కూడా చాలా వరకు ఇబ్బంది తలెత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ చుట్టూ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, వాళ్ళంతా కూడా సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లలో ఉండాలి, టాప్ ఫ్లోర్లోకి వెళ్ళాలి అని చెప్పేసి అధికారులు వాళ్ళకి సూచనలు ఇచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళు పైకే షిఫ్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఆ ఒకవేళ బయటికి రావాలనుకుంటే బోట్ల సాయంతో వాళ్ళని కూడా బయటికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. సో పూర్తిగా ఇటువైపు ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులన్నీ కూడా ఒక్కసారిగా నిన్నటి కురిసినటువంటి భారీ వర్షానికి పూర్తి స్థాయిలో వరద ఉప్పొంగడంతో అవన్నీ కూడా రోడ్లపైకి కాలనీల వైపు వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై మూడులో ఇలాంటి పరిస్థితి వచ్చింది. సో ఆ తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఈ పరిస్థితి ఉందనేది అధికారులు చెప్తున్నారు. సో బెటర్ అప్పటికంటే ఇప్పుడు దాదాపుగా ప్రాణ నష్టం కావచ్చు, కొంత నష్టం కానీ తగ్గించుకున్నప్పటికీ కూడా ఆస్తి నష్టం అయితే భారీగానే జరిగిందనేది అధికారులు అంచనా వేస్తున్నారు. సో వాటర్ ఫ్లోటింగ్ తగ్గితే కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏ వస్తువులు పనికొస్తాయి, ఏవి పనికొచ్చే సిచ్యువేషన్లో లేవు అనే అంశాలకు సంబంధించి ఒక క్లారిటీ వస్తుందనేది అధికారులు చెప్తున్నారు. సో ఓవరాల్గా ప్రస్తుతం డివైడర్ పైన ఉండి మనం ఇదంతా చూస్తున్నామంటే లోపల దిగితే పక్కన ఇటువైపు ఇటువైపు రోడ్డు రోడ్డు పైన దిగితే దాదాపుగా ఈ మేర వాటర్ వస్తాయనేది స్థానికంగా ఉన్న వాళ్ళు చెప్తున్నారు. సో డివైడర్ వరకు వచ్చి ఇటువైపు ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒక ఒక ప్లేసే కాదు, హన్మకొండ, వరంగల్ ఈ చుట్టుపక్కల ప్రాంతాలంతటా కూడా ఇదే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
ఎస్ ఎలేందర్, సో అది హంటర్ రోడ్ లో పరిస్థితి. ఒకవైపు మునిగిపోయిన కార్లు కనబడుతున్నాయి, మరోవైపు హాస్టళ్లలోకి నీరు చేరిపోవడంతో అక్కడ ఉన్న విద్యార్థుల్ని తరలించే ప్రయత్నం చేస్తున్నారు.